వితౌట్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా ఉంటదండి. ఇందులో మీకు ఇంకా క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. నేను పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు. ఫోన్ ఐటమ్స్ జస్ట్ శారీ కూడా చూడొచ్చు, ఇట్లా సాఫ్ట్ గా అయితే ఉంటదండి. 630 కట్ వచ్చేస్తుంది. ఇది మీకు క్వాలిటీ పట్టుకుంటే ఎంత సాఫ్ట్ గా ఉందండి. ఎందుకంటే ఈ శారీస్ ని మీరు హోల్సేల్ లో తీసుకోవాలి అనుకుంటే జరీ లైన్స్ ఐటమ్ అన్నమాట. ఆస్తా జరీ అని అంటారు. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ పక్కా 630 కట్ అయితే ఉంటది. బ్రాసో ఐటమ్ చూపిస్తున్నాను, మంచిగా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు నేనైతే వచ్చేసాను B.H saris దగ్గరికి అనమాట. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే కదా. ఈ రోజు నేను మీకోసం ఫ్రెష్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నా అండి. అంటే ఎప్పుడు కూడా మీకు తెలుసు కదా, అంటే మిక్స్డ్ బండల్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి. కానీ ఈరోజు ఫ్రెష్ ఐటమ్స్ అయితే చూపించాలనుకుంటున్నా అండి. Without blouse 80 rupees, 105 rupees, 2 varieties అయితే ఉంటాయి. అండ్ ఇందులోనే మీకు విత్ బ్లౌజ్ ఐటమ్స్ కావాలి అనుకుంటే కనుక మీకు 120 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే అంతా కూడా సెట్ వైజ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. సో మీకు ఈరోజు కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తాను. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి CHARMINAR PATHERGATTIలో అయితే లొకేట్ అయి ఉంటుంది B.H saris. మినిమం బిల్లింగ్ మీరు 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. స్టాక్ కూడా చూస్తున్నారు కదండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. బల్క్ గా వచ్చేసింది. అది కూడా చూడండి, ఇట్లా ఫ్రెష్ ఐటమ్సే ఉంటాయండి మొత్తం కంప్లీట్ గా మొత్తము. సో మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ డైరెక్ట్ గా విజిట్ చేసే వాళ్ళు కూడా విజిట్ అయితే చెయ్యొచ్చండి. అండ్ చాలా మంది షాప్ టైమింగ్స్ అడుగుతున్నారు. మార్నింగ్ 11కి అయితే షాప్ అయితే ఓపెన్ అవుతుంది, నైట్ 10 వరకు ఉంటుంది. ఇంక్లూడ్ సండే కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుందండి. అండ్ మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్లి చాలా మంచిగా సేల్స్ కూడా అయితే చేసుకోవచ్చు. చాలా మంది డౌట్స్ ఉంటాయి, మిస్ప్రింట్స్ ఉంటాయి, డ్యామేజెస్ ఉంటాయి. అంటే మీకు తక్కువలో కావాలన్నా అవి కూడా ఉంటాయండి. అంటే జస్ట్ అట్లా పంచడానికి కానీ ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ అట్లా కుడుతుంటారు కదా ఇంట్లో వాళ్ళు, అట్లాంటి 55-60 రూపీస్లో అట్లా దొరుకుతుంది. నేను ఈ రోజు అయితే ఫ్రెష్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. మీకు ఎటువంటి డ్యామేజెస్ మిస్ప్రింట్స్ అనేవి రావండి. సో ఇంకా ఐటమ్స్ చూసేద్దాం. సో 85 రూపీస్లో చూపిస్తున్నా అండి. మీకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు చెప్పాను కదా. ఇందులో అసలు డ్యామేజెస్ మిస్ప్రింట్స్ అనేవి ఉండవు. కటింగ్ కూడా 530 కట్ ఉంటుంది, ఎందుకంటే వితౌట్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా ఉంటుందండి. ఇందులో మీకు 2-3 రకాల డిజైన్స్ కూడా అయితే ఓపెన్ చేస్తున్నాను. అంటే మీరు ఒకటే డిజైన్ పర్టికులర్ అది పెట్టుకొని చూపించారేమో అంటారు, అందుకోసం చూడండి. ఎందుకంటే నేనైనా మీరైనా ఎవరమైనా ఏదైనా సరే డబ్బులు డబ్బులే కదండి, ఎవరివైనా సరే. నేను సజెస్ట్ చేసే అన్నీ కూడా మీకు జెన్యున్వే సజెస్ట్ చేస్తాను. ఇన్ కేస్ బై ఛాన్స్లో ఏదన్నా 1-2 రావచ్చు, నెక్స్ట్ టైం మీరు పర్చేస్ చేసుకున్నప్పుడు అవి ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు అన్నకి, మీకు అట్లా ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు. ఇది కూడా జస్ట్ ఓన్లీ మీకు 85 రూపీస్ పడుతుందండి వితౌట్ బ్లౌజ్. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఓన్లీ 85 రూపీస్ అండి. ఏమొస్తుందండి ఈ రోజుల్లో 85 రూపీస్? ఈజీగా మీరు 150కి అట్లా సేల్ చేసుకోవచ్చు, ఎందుకంటే క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది కాబట్టి 150 రూపీస్కి అట్లా సేల్ చేయొచ్చు. చూడండి, వితౌట్ బ్లౌజ్ క్వాలిటీ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మీకు. ఇందులో మీకు అంటే ఒక బండల్ అండి, ఒక బండల్లో ఇట్లా డిజైన్స్ వెరైటీస్ అన్నమాట. జస్ట్ ఓన్లీ 85 రూపీస్ అయితే పడుతున్నాయండి. మీరు బండల్ బండల్ తీసుకోవచ్చు. ఇంకా మీకు రకాలైతే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, వెరైటీస్ క్వాలిటీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 85 రూపీస్, 85 రూపాయలు అండి. ఇంకా మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి, జస్ట్ ఒకటి చూపించాను. సో నెక్స్ట్ అయితే నేను చూపించాలనుకుంటున్నానండి అందరి ఫేవరెట్ అనమాట, జారా 105 రూపీస్ వితౌట్ బ్లౌజ్. ఇంకా క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. నేను ఓపెన్ చేసినాను కదా చూడండి, మీకు 530 కర్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఓన్లీ 105 రూపీస్ పడుతుంది. ఇందులో ఒక 2-3 డిజైన్స్ కూడా అయితే ఓపెన్ చేస్తాను మీకు. ఇదిగో ఇది చూడు, ఇంకొకటి కొంచెం పెద్ద ఫ్లవర్స్లో ఇట్లా వస్తుంది అనమాట, బ్లూ కలర్లో చూడండి. ఓన్లీ 105 రూపాయలు పడుతుంది కేవలం. ఇదిగోండి ఇంకొక శారీ కూడా చూడండి, గ్రీన్ కలర్, ఇది కూడా జస్ట్ ఓన్లీ 105 రూపీస్ అండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రాదు మీకు. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి మీకు. ఇట్లా కొంచెం అందులోనే పైపింగ్ అలాగా వచ్చి బోర్డర్స్ కావాలి అనుకున్నా కూడా ఉంటాయి. ఓన్లీ 105 రూపీస్ పడుతుంది. ఈజీగా మీరు 200 వరకు అయితే సేల్ చేసుకోవచ్చు అండి. Without blouse item, Zara item. ఇందులో మీకు కలర్స్ అంటే ఒక బండల్లో 25 పీసెస్ వస్తాయి కాబట్టి కలర్స్ కూడా చూడొచ్చు అనమాట. చాలా బాగుంటాయండి నిజంగా, సూపర్ ఐటమ్. చాలా మంది ఇది ఎక్కువగా తీసుకెళ్తుంటారు సేల్ చేయడానికి, ఎందుకంటే బెస్ట్ ఐటమ్. బొటిక్స్ వాళ్ళు కూడా లాంగ్ ఫ్రాక్స్కి అట్లా తీసుకెళ్తుంటారు, చాలా బాగా సేల్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు 95 రూపీస్ అయితే కూడా చాలా బాగున్నాయంట ఐటమ్స్. ఇది పళ్ళు వస్తుందన్నమాట, షిఫాన్ ఐటమ్స్. ఇందులో ఈ కలర్ కూడా చూడండి బాగుంది, ఎల్లో కలర్. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ మీకు పళ్ళు వస్తుంది. 530 కర్ట్ అయితే శారీ ఉంటుంది. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా దొరుకుతాయండి. 25 పీసెస్ అయితే మీకు బండల్ వస్తుంది అనమాట. ఈ విధంగా బండల్ టు బండల్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. జస్ట్ ఓన్లీ మీకు అయితే పడుతుంది 95 రూపీస్. సో నెక్స్ట్ 120 రూపీస్ అండి. ఇక్కడ నుంచి విత్ బ్లౌజ్ ఐటమ్స్ ఉంటాయి మీకు. అది కూడా ఏంటంటే మంచి రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట డిజైన్స్. ఏదో ఓపెన్ చేయడం ఎందుకు, ఇక్కడే ఎవరో కస్టమర్కి చూపిస్తున్నారు ఆన్లైన్లో. సో అదే శారీ ఓపెన్ చేసేసినాను. క్వాలిటీ వైజ్ కూడా మీకు బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది అనమాట. రేయాన్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది మనకి బ్లౌజ్ వస్తుంది 1 మీటరు. శారీ కూడా చూడొచ్చు, ఇట్లా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. 630 కట్ వచ్చేస్తుంది. ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను చూడండి, ఇక్కడ ఉంది ఇంకోటి కూడా, ఆరెంజ్ కలర్ సంథింగ్ ఉంది ఈ డిజైన్. ఇందులో మీకు వచ్చేసరికి పళ్ళు విత్ బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు పాటు వస్తుంది అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట ఆరెంజ్ కలర్లోనే. ఇది కూడా జస్ట్ ఓన్లీ 120 రూపీస్ పడుతుందండి ఈ శారీస్ అన్ని. ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలండి. 25 శారీస్ తీస్తే పడిపోతున్నాయి చూడండి. బండల్ టు బండల్ తీసుకోవాలి. 25 శారీస్ అయితే వచ్చేస్తే అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఓన్లీ మీకు 120 రూపీస్ పడుతుంది. ఇంకా మీకు బల్క్గా ఎంత స్టాక్ కావాలంటే కూడా రెడీగా ఉన్నాయి. సో నెక్స్ట్ అయితే కనుక మీకు 140 రూపీస్ది చూపిస్తున్నాను.
ఇది మీకు క్వాలిటీ పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఈజీగా మీరు ఒక్కొక్క శారీ మీద 100 రూపీస్ మార్జిన్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా సేల్ చేయొచ్చు. అంటే కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ తక్కువ రేంజ్లో బెస్ట్ ఐటమ్ అండి. చూడండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. ఇందులో మీకు డిజైన్స్ ఏంటంటే ఒక బండల్లో 25 శారీస్ కాబట్టి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కూడా ఉంటుంది. ఈ విధంగా వస్తాయి అన్నమాట శారీస్ అన్ని. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇంకా మీకు బండల్ చూపిస్తాను. ఫస్ట్ ఇది బండల్ అండి, 25 పీసెస్ బండల్ వస్తుందన్నమాట. ఈ విధంగా డిజైన్స్ అండ్ వెరైటీస్ చూడండి ఎట్లా ఉన్నాయి, చాలా బాగుంటాయండి. ఈజీగా మీరు అంటే ఒక్క బండల్లో మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా అన్న వాళ్ళైతే డెలివరీ చేస్తారు. జస్ట్ ఓన్లీ 140 రూపీస్ పడుతుంది. సో తక్కువ రేట్లో ఎవరైతే బెస్ట్ కలెక్షన్ కోసం శారీస్ చూస్తుంటే కనుక చాలా బెస్ట్ షాప్ అండి BH saris. So next వచ్చేసరికి మీకు 160 రూపీస్ రేంజ్లో చూపిస్తున్నానండి. కస్టమర్స్కి చాలా చాలా డిమాండెడ్ అయితే అడుగుతున్నారంటే ఈ ఐటెం కావాలని. కాకపోతే ఇందులో చిన్నది, చాలా చిన్నదండి, చాలా మైనర్ అన్నమాట. ఏంటంటే మిస్ప్రింట్, అది కూడా ఎక్కడో ఉంటుంది, మరీ కనిపించేలాగా కాదు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు బోర్డర్ ఉందా, జస్ట్ ఈ శారీ కలర్ ఇట్లా వచ్చింది, అది అన్నమాట మిస్ప్రింట్స్ అంటే చాలా మైనర్ ఉంటాయి. ఎందుకంటే ఈ శారీస్ని మీరు హోల్సేల్లో తీసుకోవాలి అనుకుంటే ఈజీగా మీకు 260, 270, 280 అట్లా అయితే ఉంటాయండి ఖచ్చితంగా. అంటే దగ్గర దగ్గర మీకు 250 దగ్గర నుంచి బిలో 300 రూపాయల ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ మనకి చిన్న ఆ మిస్ప్రింట్స్ రావడం వల్ల ఓన్లీ 160 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. చూడండి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవేనండి డిజైన్స్ అయితే, వెరైటీస్. ఇట్లా మీకు కలర్స్ పెడుతున్నాను. ఇందులో మీకు సెల్ఫ్ కాంబినేషన్స్లో కావాలి అనుకుని ఇది ఒక డిజైన్. అంటే వస్తాయి లేకపోతే రావు. మిస్ప్రింట్స్ అయితే చాలా మీకు మైనర్ ఉంటాయి, జస్ట్ ప్రింట్ డిఫరెన్స్ అంతేనండి. అది కూడా ముందే మెన్షన్ చేస్తున్నాను. ఓన్లీ 160 రూపీస్ అండి కేవలం. డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు. సో నెక్స్ట్ ఇంకొక శారీ అయితే చూడొచ్చండి. జరీ లైన్స్ ఐటమ్ అన్నమాట. ఆస్తా జరీ అని అంటారు. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్లో కూడా జరీ లైన్స్ అయితే వస్తాయండి. ఈ శారీ అయితే అందరికీ తెలుసు కదా, ఇన్ హోల్సేల్ ప్రైస్ నేను మెన్షన్ చేస్తున్నాను, ఓన్లీ 250 రూపీస్ అండి. ఇందులో లైట్గా కొంచెం మిస్ప్రింట్స్ కూడా అయితే, అంటే జస్ట్ ఓన్లీ ప్రింట్ డిఫరెన్స్ అన్నమాట. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి. ఇట్లా ఉంటాయి అన్నమాట కలర్స్. వైట్లో కావాలి అనుకున్న వైట్లో కూడా ఉంటాయి. మీరు ఒక్కసారి అంటే నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కాబట్టి మిస్ప్రింట్స్ ఎవరికన్నా నీడ్ ఉన్న వాళ్ళు, అంటే చాలామంది తీసుకెళ్తున్నారు, మీకు కూడా నీడ్ ఉంటే ఒకసారి వీడియో కాల్ సపోర్ట్, లేదంటే డైరెక్ట్గా షాప్కి అయితే వచ్చి విజిట్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జారాలో చూపిస్తున్నాను, వెయిట్ లెస్లో అనమాట. ఇది మీకు fresh item, set wise item ఉంటుంది. జస్ట్ 4 4 కలర్ సెట్ అయితే వస్తాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు.
శారీ పక్కా 630 కర్ట్ అయితే ఉంటుంది. ఇందులో మీకు 4 4 కలర్స్ అని చెప్పాను కదా, ఇట్లా అండి. జస్ట్ చిన్న సెట్. ప్రైస్ వచ్చేసరికి మీకు ఇది ప్రైస్ అయితే జస్ట్ ఓన్లీ 190 రూపీస్. మీకు హోల్సేల్లో కూడా ఛాలెంజింగ్ చేస్తున్నాము. ఓన్లీ మీకు ఈ ప్రైస్కి ఎక్కడ దొరికినా కూడా ఇంతకంటే తక్కువకైతే అసలు ఎక్కడా దొరకవండి. ఇందులో డిజైన్స్ కూడా చూడొచ్చు. Pure light weight Zara weightless item, only 180 rupees, set wise items అండి. మీకు మంచి మంచి డిజైన్స్, వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. అండ్ మీకు ఇది ఒక డిఫరెంట్ కలర్, ఇదొక కలర్ చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ మీకు 190 రూపీస్ అండి. ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ కొన్ని మాత్రం అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాము. లేదు మాకు అట్లా సెట్ వద్దు, మిక్స్ డిజైన్స్ కావాలి అని అడుగుతుంటే ఇట్లా మిక్స్ డిజైన్స్ కూడా అయితే ఉంటాయండి. ఇవన్నమాట డిజైన్స్ చూడొచ్చు. ఇది కూడా 190 రూపీసే పడుతుంది. మీకు సెట్ వైజ్ ఉంది. ఇట్లా మిక్స్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్రాసో ఐటమ్ చూపిస్తున్నాను. మంచిగా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ పళ్ళు పాట్ కూడా అయితే చూడొచ్చు. ఈ విధంగా పళ్ళు పాట్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్రాసోలోనే ఉంటుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. స్టాక్ కూడా ఒక్కసారి చూపిస్తున్నాను. అందుకంటే ముందు ఫస్ట్ ఇందులో వచ్చిన కలర్ సెట్ అంటే సెట్ వైజ్ ఐటమ్స్ కావాలి అనుకుంటే కలర్ సెట్ కూడా చూడొచ్చు. అండ్ ఇందులో మీకు 3 to 4 colour combinations అయితే వస్తాయండి. ఇట్లా స్కై బ్లూ, ఆరెంజ్, పింక్ అట్లా వస్తాయి. డిజైన్స్ చూడండి, ఇట్లా ప్లెయిన్ బ్రాసో కావాలనుకున్న ఫ్లవర్స్లో చూడండి. ఇక్కడ ఉంది చూసారా, ఈ స్టాక్ మొత్తం బ్రాసోనేనండి. ప్రైస్ కూడా ఓన్లీ 200 రూపీస్, ఛాలెంజింగ్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఈ ఐటమ్ అయితే కనుక మంచి ఫ్యాన్సీ ఐటమ్స్, రీకో జరీ ఐటమ్స్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా జరీ లైన్స్ వచ్చి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. సూపర్ కలెక్షన్ అండి. ఒక్కొక్కళ్ళు బల్క్గా తీసుకెళ్తున్నారు ఈ ఐటమ్ అయితే. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్నా, కలర్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు. 6 కలర్స్ ఇట్లా సెట్ అయితే వస్తుంది అనమాట. 6 కలర్స్, 4 కలర్స్ సెట్ అయితే వస్తుంది. డిజైన్స్ కూడా మీకు చాలా రకాలు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ అండి. చూడండి, ఇది ఒక డిఫరెంట్ డిజైన్. చాలా మంచిగా సేల్ చేస్తున్నారు ఈ ఐటమ్స్ తీసుకెళ్ళి. సో మీకు ఎలాంటి కలెక్షన్స్ అంటే మీకు ఈరోజు నేను వీడియోలో అయితే చూపించింది 80 రూపీస్, 95 రూపీస్, 105 రూపీస్ వితౌట్ బ్లౌజ్లో 3 ఐటమ్స్ చూపించాను. విత్ బ్లౌజ్లో వచ్చేసరికి మీకు 120, 140, 180, 190, 200 రూపీస్ అనమాట. ఇంకా మీకు స్టాక్ ఎంత బల్క్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఒక్కసారి విజిట్ చేయండి. బీహెచ్ శారీస్ మనకి మదీనాలో చార్మినార్ దగ్గర పత్తర్గట్టిలో అయితే లొకేట్ అయి ఉంటుందన్నమాట. మీరు రాలేకపోయినా ఆన్లైన్లో కూడా వీడియో కాల్ సపోర్ట్ అయితే మీరు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి అందులో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు ఏదైనా కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకున్నా కూడా అన్న వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. అండ్ టైమింగ్స్ కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. చాలామంది రిసీవ్ చేయట్లేదు అంటున్నారు. అసలు నేను ఇక్కడ ఉన్నాను కదండి, నాన్ స్టాప్ కాల్స్ వస్తూనే ఉంటున్నాయి. మీకు 1 నెంబరే ఇవ్వట్లేదు కదా, 2 నెంబర్స్ ఇస్తున్నాం కాబట్టి మీకు ఒక నెంబర్ కలవకపోతే ఇంకో నెంబర్ కన్నా ట్రై చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి.
వీడియో నచ్చితే అందరికీ షేర్ చేసేయండి. Thank you for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.